హాయ్ ఫ్రెండ్స్, మీకు Dragon Trees అయితే మీకు చూపిస్తాను టెర్రస్ పైన. చూడండి ఎంత బాగా చూడండి ఎంత బాగుంటాయో చూడండి. వన్ ఇయర్ బ్యాక్ అయితే వేసామండి ఇవి అయితే. ఆల్రెడీ ఇప్పుడు ఆగస్ట్ వచ్చింది కదా, ఆగస్టులోనే మేము అరకు నుండి తేవడం జరిగింది ఈ డ్రాగన్ అయితే. చూసారు కదా ఎంత బాగుందో, చాలా ఫుల్గా వేసింది అనమాట డ్రాగన్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో, చాలా గ్రోత్ అయిందండి. ఇక్కడ మేము ఎటువంటి ఎరువులు మందులు అయితే వేయట్లేదు. చూడండి ఎంత ఫుల్గా బడ్స్ వచ్చాయి చూడండి, చాలా బాగున్నాయి అన్నమాట ఈ బడ్స్ అయితే. చూసారా ఎంత బాగు చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయండి. చాలా ఎక్కువ బడ్స్ వచ్చాయి చూడండి. మొత్తం అయితే టెర్రస్ పైన మేము ఇలా గార్డెన్ టైప్లో పెట్టామన్నమాట. చూసారా, ఇందులో చిన్న చిన్న ఇంకా బీరపాదులు అవి ఇవి కూడా పెట్టి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎంత ఫుల్గా బర్డ్స్ వచ్చాయో మీరు చూడొచ్చు. ఫుల్గానే ఆల్రెడీ మేము ఫ్రూట్స్ కూడా మేము మార్నింగ్ ఒక పన్నెండు పీసెస్ వరకు తీస్తాము. ఇంకా ఫుల్గా ఒక్కొక్క రమ్మకి మూడేసి బర్డ్స్ కూడా వచ్చాయండి. చూడండి ఎంత నిండు ఉన్నాయో, ఖాళీ లేదు అసలు. చాలా ఎక్కువ అయితే బర్డ్స్ వస్తున్నాయి. ఫ్లవర్ కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. మీరు నమ్మరు, ఒక్కొక్క రమ్మకి ఎన్ని ఫ్రూట్స్ తీసామో చూడండి, మీకు నీట్గా కనిపిస్తాయి చూడండి. అవన్నీ ఫ్రూట్స్ తీసినవని ఒక్కొక్క రమ్మకి చాలా అంటే చాలా ఎక్కువ ఫ్రూట్స్ అయితే మేము తీయడం జరిగింది. చాలా ఎక్కువ వస్తున్నాయండి. టెర్రస్ పైన ఇలా టబ్లో మేము పెట్టుకున్నారనుకోండి చాలా బాగుంటాయి అన్నమాట. చాలా ఎక్కువ ఫ్రూట్స్ అయితే రావడం జరుగుతుంది. చూసారు కదా ఎంత బాగా వన్ ఇయర్లోటి ఈ గ్రోతింగ్ అంతా అయ్యిందనమాట. మీరే ఇదే విధంగా గ్రోత్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. మీకు క్లారిటీ కోసం ఏంటంటే చూడండి థర్డ్ ఫ్లోర్లో పెట్టామన్నమాట. చాలా బాగా గ్రోత్ అయిందని చెప్పొచ్చు. చిన్న చిన్న ఫ్లవర్ చెట్లు కూడా ఉన్నాయి, గులాబీ చెట్టు ఇది చాలా బాగా గ్రోత్ అయింది చూడండి. ఇలాంటి టబ్లో పెట్టుకొని ఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది. మీకు కాయలు కూడా ఏ విధంగా వస్తాయి అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగుంటాయండి. మంచి గ్రోత్ కూడా ఉందన్నమాట. చూడండి రమ్మలు కూడా చాలా హెవీగా స్ట్రాంగ్గా తయారవుతుంటే దాన్ని బట్టి మీకు ఫ్రూట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఎరువులు అయితే ఎటువంటివి వేయొద్దు, వేస్తే మాత్రం ఫ్రూట్ అయితే టేస్ట్ ఉండదండి. ఎరువులు వేయకుండా మంచిగా మీరు నేచురల్గానే మంచి వాటర్ వేసి గత్తం నేచురల్గా గత్తం వేస్తే మాత్రం డెఫినెట్గా మంచి ఫ్రూట్స్ అయితే మంచి టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా ఏ విధంగా ఉన్నాయో.
చాలా ఫుల్గా వేసిందండి, అసలు ఖాళీ లేవు ఎక్కడ కూడా, ఫుల్గా వేసింది అనమాట. ఇప్పుడు ఎనిమిది నెల, ఇప్పుడు టెన్ డేస్ నుండి వర్షాలు అయితే మా దగ్గర లేవు, మా శ్రీకాకుళం అనమాట. వర్షాలు అయితే ఇప్పుడు టెన్ డేస్ నుండి లేవు. లేకపోయినా సరే ఈ బర్డ్స్ అయితే ఖాళీ ఇవ్వట్లేదు అసలు, చాలా ఎక్కువ వస్తున్నాయి. ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయండి. చూడండి ఎంత బాగుందో. ఇంకెందులో అయితే మేము గ్రేప్స్ అయితే పెట్టాము. గ్రేప్స్ కూడా మీకు చిన్న చిన్నగా వచ్చాయి అనమాట, అక్కడక్కడ వస్తున్నాయి. పెట్టి కూడా ఒక వన్ ఇయర్ అవుద్దేమో గ్రేప్స్ చెట్టు కూడా. అది కూడా ఒక టబ్లో ఇలా నాటడం జరిగింది. చూసారు కదా మొదలైతే ఎంత లావు ఉందో చూడండి. ఉంది చిన్న చిన్న బీరపాదులు కూడా పెట్టాము. ఆ బీరకాయలు లైట్గా కాస్తున్నాయి అనమాట. ఈ డ్రాగన్ చెట్టు మీరు టెర్రస్ పైన కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిగా గ్రోత్ అవుద్ది, మంచిగా నెంబర్ వన్ అయితే డెవలప్మెంట్ అవుద్దని చెప్పచ్చు. ఇక్కడున్న మా ఊరైతే మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో, చాలా చాలా బాగుంటుంది. ఇదో అతిపెద్ద మర్రి చెట్టు అండి, చూడండి. ఊరు మాత్రం చాలా బాగుంటుందండి, చాలా అందంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అని చెప్పచ్చు. ఈ ద్రాక్షపల్లి చెట్టు అయితే ఇలాగ బాగా గ్రోత్ అవుతూ ఉంటుంది. పర్లేదు మీకు బాగానే. మా దగ్గర అయితే ఎంత బాగా ఫ్రూట్స్ వస్తున్నాయంటే టెర్రస్ పైన మీరు నమ్ముతారా? మీరు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా మీకు ఇలాంటివి ఆన్లైన్లో మీషోలో బుక్ చేసుకోండి. మీషోలో అయితే మీకు one twenty, one thirty, one forty కల్లా మీకు టూ త్రీ మూడు మొక్కలు అయితే ఇస్తారండి. పింకు, వైటు, ఎల్లో ఉంటుంది అనమాట. మూడు మొక్కలు అయితే ఇస్తారు. ఫ్రూట్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట, చాలా బాగా గ్రోత్ అవుద్ది. చూడండి ఎంత లాంగ్గా పెరుగుతున్నాయో చూడండి, అసలు మీరు నమ్మరు, మంచిగా గ్రోత్ అవుద్దండి. ఇది మార్నింగ్ ఫ్లవర్ వచ్చిందనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా గ్రోత్ అవుతూనే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మిస్ చేసుకోవద్దు. ఫ్రూట్స్ అయితే మాత్రం చాలా ఎక్కువ వస్తున్నాయండి. టెర్రస్ పైన మీరు ఇలా గార్డెన్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి, చాలా తక్కువ ఖర్చు, ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీసు లేదా ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ ఖర్చు పెడితే రెండు టబ్బులు వచ్చేస్తాయి ఈ విధంగా. మొత్తం ఇది మేము సెవెన్ హండ్రెడ్ ఖర్చు పెట్టి ఈ త్రీ టబ్బులు అయితే మేము తేవడం జరిగింది. ఇది మ్యాక్సిమమ్ రెండు టబ్బులు కొనుక్కుంటే ఒక సిక్స్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడున్న రేట్లు బట్టి అయితే ఒక థౌజండ్లో అలా పడుతుంది మూడు టబ్బులు. ఇలా టబ్బులు పెట్టుకొని దాంట్లో మీరు మొక్కలు నాటారనుకోండి, ఆ తర్వాత మెయిన్ అయితే మీరు టైర్లు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే సిమెంట్ ఫోల్ కూడా తయారు చేసుకుని ఇలా పెట్టుకోవచ్చు. మేము అప్పుడు పిల్లర్లో స్తంభాలు అయితే నాటడం జరిగింది. అలా దాన్ని బట్టి మీకు ఈ విధంగా మేము పెట్టామన్నమాట. ఇది వచ్చేసి మోటార్ పైపు. మోటార్ పైప్ చిన్న పైప్ మిగిలిపోతే ఇక్కడ మొక్క అక్కడ మొక్క మేము ఫోల్డ్ చేసి ఇలా చిన్నగా అతికామన్నమాట. ఈ విధంగా పెట్టాము. మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు. గ్రోత్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. చూడండి చాలా మంచిగా ఉంటుంది, మంచిగా డెవలప్మెంట్ అవుద్ది అనమాట. ఇది ఈ వేర్లు కూడా చాలా బలంగా ఉన్నాయి చూడండి, ఎంత బాగా బలంగా ఉన్నాయో.
చూసారా, కింద కూడా మేము ర్యాక్స్ కూడా ఏ విధంగా ఇచ్చాము, చాలా బాగా ఇచ్చామన్నమాట. ర్యాక్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇలానే బాగా కింద వాటర్ కూడా వెళ్ళిపోతుందండి. చాలా సేఫ్గా మేము ఫ్రూట్స్ ఆల్రెడీ తిన్నాము, దాని వేస్టేజే మీకు అలా పడి ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ ఫ్రూట్స్ అయితే మేము మార్నింగ్ కూడా చాలా డైలీ తింటూనే ఉంటాము. ఈ ఈ రోజే మేము తీసాము ఆ ఫ్రూట్స్ కూడా, మీకు మార్నింగ్ చూపించలేకపోయాము. చూడండి, మీరు దీన్ని బట్టి చూస్తేనే మీకు క్లియర్గా అర్థమైపోద్ది గ్రోత్ ఏ విధంగా ఉందో. బాగా డ్రాగన్ అయితే బాగా గ్రోత్ అవుద్దండి. టెర్రస్ పైన పెట్టుకోండి. మేము వాటర్ కూడా త్రీ డేస్ ఫోర్ డేస్కి ఒకసారి వేస్తాము. చూడండి, ఇక్కడ ఎరువులు ఆవు పేడ, తర్వాత మలమూత్రం అవి ఇవి మీకు వేస్తూనే ఉంటాము. ఈ విధంగా గ్రోత్ అవుద్ది అనమాట. చాలా బాగుంటుంది. చూడండి, ఫ్లవర్స్ వీల్స్ అయితే చాలా ఎక్కువ వచ్చిందండి. వన్ ఇయర్లో ఈ విధంగా గ్రోత్ అయిందంటే అసలు మీరు నమ్మే నమ్మరు.